పట్టుకున్నారు, పట్టుకొని వెనక్కి వెళ్ళారు. వాళ్ళని కేకేస్తుంటే పట్టుకున్నారు.
పద్మ.
పట్టుకున్నాను.
శ్రీనివాస్ రా.
శ్రీనివాస్ పట్టుకో.
ఏం కాదు, ఏం కాదులే అక్క.
ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ. ఎవరైనా ఉన్నారండి?
బాలాజీ.
అందరూ వచ్చారా?
బాలాజీ.
మరి రాధా కంట ఫోన్ చేయండి.
వస్తుందండి.
సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదస్యామి
బాలు గారిని ఒక్కళ్ళనే తెద్దాం.
ఈ బాలు కనపడట్లేదు.
రామాయ్ అమ్మాయి.
కూర్చో, ఏం కాదు, కూర్చో కూర్చో కూర్చో.
నిర్మలా గారు మీరు వచ్చారా? అందరూ వచ్చారా? చెప్పండి చెప్పండి. సర్వజ్ఞాన సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ.
ఏది స్వామి ఏడి?
వస్తుంది.
ఏదమ్మా మాధవి?
ఇదిగోండి.
ఆగాగమ్మా, ఉండు ఉండు.
అంటే ఈ ఆడవాళ్ళందరూ కష్టపడి స్నానాలు చేసి బాగా భక్తిగా చేసుకుంటూ భక్తిని సంపాదించుకుంటారు. పూజారులు గారు కానీ వ్యాపారస్తులు కానీ దానికి విరుద్ధంగా సంపాదించుకుంటున్నారు. కాబట్టి భక్తి అంటే వీళ్ళకంటే కూడా వాళ్ళే భక్తి ఎక్కువ, స్వామివారు కూడా వాళ్ళకే కనుకరిస్తారు అని నేను గట్టిగా నమ్ముతున్నా.
నవగాకండి.
మేము ఒక ఉద్దేశంతో చేసుకుంటాం, మీరేమో భక్తి భావంతో చేసుకొని భక్తిని ముక్తిని సంపాదించుకుంటున్నారు. అట్లాగా మీకు ఇంట్లో కుటుంబాలు కానీ పిల్లలు చదువుకోవటం కానీ అన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆల్రెడీ లైన్లోనే
చూడండమ్మా, రాధా వస్తుందేమో.
చేసుకొని చిన్నమ్మ, పాలు పిండుతుందంట, వస్తున్నాను.
సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ.
సర్వజ్ఞాన అయినా
సరే, ఊడిపోతే చేతిలో పెట్టు.
నేను మీరు చెప్పారు కదా.
చాలు, చాలు.
ఏమండి, అందరం ఇలాగే ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి. తర్వాత మనం ఏదైనా అండి, ఒక్కళ్ళమే ఏది సాధించలేము. అందరం కలిసి ఎప్పటికీ
ఇట్లాగే ఉండాలి.
కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలి. అందరి కుటుంబాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే, గట్టిగా అంటే పదే పదే చెప్తున్నారు అనుకోవద్దు, గట్టిగా, అది ఆ సంకల్పం మాత్రం చాలా గొప్పదండి. కాబట్టి అందరూ అనుకోండి, ఇప్పుడు అందరూ కలిసి ఇలా ఇంత గొప్పగా మమ్మల్ని సన్మానించినందుకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఏంటంటే, ఇప్పుడు ఏదైనా అండి, ఐకమత్యమే మహాబలం అని మన పెద్దవాళ్ళు చెప్పిన మాట సత్యం. ఎందుకంటే ఎవరు కూడా ఒక్కళ్ళమే ఏమి చేయలేము, 10 మంది కలిస్తే చేయలేనిది ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్పేది ఏంటంటే అండి, మేమేం చేయగలము అని ఎవరు అనుకోవద్దు. అంటే ఏ విషయంలో అయినా సరే, మన గుడి విషయంలో కూడా నేను మీకు సభాముఖంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కొంతమంది ఉంటారండి పరిచయస్తులు. కాబట్టి ఇప్పుడు ఇది ఏది ఎవరిది వ్యక్తిగతం కాదు. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు అంటే మేము మా ప్రయత్నం గట్టిగానే చేయాలనుకుంటున్నామండి. అందరూ కూడా ఇప్పుడు మీ సర్కిల్లో ఎవరైనా మీ స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ చుట్టాలు కావచ్చు, కొంచెం బలంగా ఉన్న వాళ్ళు ఉన్నా, ఇట్లా మా గుళ్ళో ఊర్లో ఇలా శివాలయం కట్టించాలనుకుంటున్నాం, మీరు సహాయం చేయండి అని అడగండి, ఏం తప్పులేదండి. అది ఇప్పుడు ఒకటండి, మాట సహాయం కూడా చాలా గొప్పది. ఇప్పుడు అంటే ఇది నేను స్వార్థంగా చెప్పే విషయం కాదు, శివాలయం అనేది చాలా ప్రాధాన్యత కలిగింది. ఎందుకంటే ఈశ్వరుడు తనువుకి ఆత్మకి తోడుగా ఉంటాడు. అంటే ఇప్పుడు మన శరీరానికి ఉండంగా మనం దండం పెడితే మనల్ని కరుణిస్తాడు. అంతేకాకుండా అంటే దండం పెట్టినా పెట్టకపోయినా కరుణిస్తాడు. మన పాపాలు పోగొట్టుకోవడానికి, కర్మలు పోగొట్టుకోవడానికి మనం మన శక్తి కొద్దీ పూజలు చేసుకుంటాం. ఆత్మకి తోడుండేవాడు ఒక్క ఈశ్వరుడే అండి. అంటే ఏ మనిషి అయినా అండి, కుల మతాలతో సంబంధం లేదు, చనిపోయినప్పుడు కర్మకాండలు అయ్యే వరకు ఆత్మ వెళ్ళదంట. అంటే నా భార్య, నా కుటుంబం, నా డబ్బులు, నా ఇల్లు అని ఇంటి చుట్టూ తనే తిరుగుతూ ఉంటదంట. అందుకే ఇప్పుడు మన పెద్దవాళ్ళు సహజంగా ఇవన్నీ తెలియకపోయినా చనిపోయిన చోటుకి వెళ్తే రాగానే స్నానం చేయండి సహజంగా ఇలా చెప్పే ఆంతర్యం ఏంటంటే, వాళ్ళల్లో ఏవైనా కోరికలు ఉన్నప్పుడు అవి తీరలేదనుకోండి, ఎవరిలో అయినా అవి ప్రవేశించి ఇబ్బంది పెట్టచ్చు. అందుకని అది ఒక ఆంతర్యం. అందుకే అంటే చనిపోయినప్పుడు ఒక మనిషి, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా కావచ్చండి, ఆ శ్మశానానికి వెళ్ళినప్పుడు ఉదయం అంతా ఇంటి చుట్టూ తిరుగుతూ రాత్రికి మాత్రం ఇంటి దగ్గర ఉండడానికి అర్హత ఉండదంట. శ్మశానానికి వెళ్ళిపోతే తను చనిపోయి ఆత్మగా మారిన విషయం తెలియక ఈ పిశాచాల మధ్యలో నేను ఎలా ఉండాలి అని భయపడుతుందట. అప్పుడు ఈశ్వరుడు అందుకే నేను మీకోసం ఇక్కడ ఉన్నాను అని చెప్తాడంట.
ఆగండి, ఆగండి, ఆగండి.
అందుకనే శ్మశాన శంకరుడు, శ్మశానంలో ఉంటే ఈశ్వరుడు ఏం చేయలేడు అనుకుంటే అది మూర్ఖత్వం అండి. కాబట్టి ఏంటంటే
ఆగండి ఆగండి, చెప్పని.
రెండింటికి తోడుండేవాడే భగవంతుడు. కాబట్టి ఏంటంటే పదే పదే చెప్పే విషయం ఏంటంటే అండి, ఇప్పుడు ఇది ఎవరైనా సింగిల్ గా చేయాలి అంటే సందర్భం వచ్చింది కదా ఎప్పుడు చెప్తున్నారా అని అనుకోవద్దు దయచేసి. ఇప్పుడు అందరము ఇప్పుడు మనం వ్యక్తిగతంగా ఎవరి ఫంక్షన్స్ లో వాళ్ళు కలుసుకుంటామండి. ఇలాంటి ఒక ఇది దేవాలయం అంటే ఏంటంటే పూర్తిగా ఒక మంచి శక్తిని నిండి ఉంటుంది ఎక్కడైనా సరే. అక్కడ మనం ఏది కోరుకున్నా ఇప్పుడు మన ధర్మశాస్త్రాలు ఏం చెప్తాయంటే ఇప్పుడు ఓం నమ శివాయ ఉంది, లేదా నమో నారాయణ ఉంది, శ్రీమాత్రే నమః ఉంది. ఇంటి దగ్గర 108 సార్లు చదువుకున్నా ఒకటే, గుళ్ళో ఒకసారి చదువుకున్నా ఒకటే. ఎందుకని ప్రతి దేవాలయంలో అండి ధ్వజస్తంభం ముందు వెనకాల స్వామి దగ్గర అమ్మ దగ్గర యంత్రాలు ఉంటాయి. అందుకే ఇప్పుడు మనకి చూడంగానే మనకు ఒక మంచి భావన కలిగి మనకు ఒక మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది? ఇంట్లో లేనిది గుళ్ళో ఎందుకు వస్తుందంటే ఆ యంత్ర బలమే. కాబట్టి ఇలాంటి చోట ఇప్పుడు లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఏ ఊర్లో అయినా అండి మొదటగా ఇప్పుడు శివాలయం విష్ణాలయం రెండు రెండు కళ్ళు ఏ గ్రామంలో అయినా లేని చోట వదిలేయండి, ఉన్న చోట వాటిని అవి ఎంత ఉన్నతంగా ఉంటే మనము అంత ఉన్నతంగా ఉంటాం. మనం చేసే పనులు కలిసి వస్తాయి, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా కూడా అడగండి, అదేం తప్పు కాదండి. మేడం గారు అడగమంటున్నారని అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మీ మీద నా మీద భక్తి ఇయ్యరు, దేవుడి మీద భక్తి ఉంటే ఇస్తారు. ఇప్పుడు 10 మంది ఒక్కొక్క రూపాయి ఇచ్చినా 10 రూపాయలు అవుతాయి కదండి. అలా గట్టి ప్రయత్నం చేసి అందరం కలిసి త్వరగా గుడి కట్టించుకోవాలనే సంకల్పం అయితే ఉంది. అందరూ సహకరించండి, అందరూ గట్టిగా కోరుకోండి. అమ్మ మాకు అందరికీ మంచి మంచి ఇల్లు ఇచ్చావు కదా, నువ్వు కూడా నేను ఈ గుడి నువ్వే ఏర్పాటు చేసుకో అని చెప్పండి. అమ్మవారికి దండం పెట్టుకున్నప్పుడు కంపల్సరిగా ఫస్ట్ గుడి కట్టించుకోవాలని చెప్పి తర్వాత మీ వ్యక్తిగతంగా కోరుకోండి. నేను పదే పదే చెప్పేది అదే. మళ్ళీ ఒకసారి ఏంటంటే అందరూ కలిసి మమ్మల్ని ఇంత అభిమానంగా చూసినందుకు చాలా కృతజ్ఞతలు.
అన్న వెళ్ళండి. రాధా చిన్నమ్మ వస్తుంది, వస్తున్నా అన్న. మీరు అంతలోకి షిఫ్ట్లు మారండి, వీడియోలో పెడతారు.
అది పెట్టేసానమ్మా.
పెట్టండి.
ఈలోపు మీరు అక్షంతలు వేయించుకుంటాను, వచ్చాక మళ్ళీ నేను పట్టుకుంటే ఇక్కడ పెట్టండి, ఇద్దాము. టైం
షిఫ్ట్లు వారీగా కొద్దిగా సైడ్కి వస్తే వీడియో
కొంచెం పక్కన పెట్టమ్మా అది అమ్మాయి.
మనం మాట్లాడుకుంటాం.
మనం అది వాస్తవమైన విషయం అండి, దాన్ని ఫీల్ అయ్యేది ఏముంది, మనం డబ్బులు తీసుకుంటాం, వాళ్ళు భక్తిని తీసుకుంటారు, తప్పేం లేదు.
వాస్తవమేనండి.
కుదిరిపోయింది కదా. ఇంకా
ఉమ్.
అక్షంతలు ఎద్దు ఇచ్చారు అక్షంతలు.
సైడ్ సైడ్ రండి, కనపట్లేదుగా. సరే, కనపడపోయినా పర్లేదంటారా?
అదే మరి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అయితే దండం పెట్టుకుంటున్న ఆయన పడతారు, ఫోటోలు పడద్దా?
అవసరంలా, కాళ్ళకి దండం పెట్టుంటే చాలు. ఉయ్. చూడండి చూడండి చూడండి, కింద బ్రహ్మాండంగా.
ఇక్కడ ఇంత సందడిగా ఉంటుంది.
ఎవరిది? అందరి నాకేంటి ఫోన్, డబ్బులు లేవు అసలు.
మీరు నిలబడి దండం పెట్టండి చెప్తాను. కానీ మిమ్మల్ని ఏమంటే ఆంజనేయ స్వామి వారు
వీడియోతో పని ఏముంది? ఫోనా ఇదేనా?
వచ్చిందంటే నీకు వస్తుంది, ఇల్లు వచ్చింది.